ఐదవ సంవత్సరంలో ఆంధ్ర రాష్ట్రం ఏర్పడటానికి మహానుభావులు, ధన్యజీవి, పుణ్యజీవి, శాంతిజీవి అయిన ఎవరు? పొట్టి శ్రీరాములు గారు ఎన్ని రోజులు చేశారు ఆమరణ నిరాహార దీక్ష? గట్టిగా చెప్పాలి, యాభై ఎనిమిది రోజులు. అవునా? నూట పదహారులో సగం ఎంత? యాభై ఎనిమిది. మీరు ఎక్కడికి వెళ్ళినా నూట పదహారులు జరిపించే ఉంటారు, అవునా? అర్ధ నూట పదహారులు అని చెప్తారా లేదా? అంటే యాభై ఎనిమిది. యాభై ఎనిమిది సంఖ్య అర్ధ నూట పదహారు అంతే విశేషమైంది. అందుకని యాభై ఎనిమిది అడుగుల వారి యొక్క మూర్తిని కూడా ఆంధ్ర రాష్ట్రంలో అమరావతిలో రాజధానిలో శంకుస్థాపన చేసి సంకల్పం చేశారు. అతి త్వరలో విశేషంగా వారి మూర్తిని తయారు చేసి ఆవిష్కరణ కూడా అవ్వకపోతుంది. ఎంతో గొప్ప విషయం అది. ఎక్కడ లేని విధంగా మన ఆంధ్ర రాష్ట్రంలోనే వారి వల్లనే ఆంధ్ర రాష్ట్రానికి ఖ్యాతి వచ్చింది. అమ్మవారి వల్లనే ఎక్కడొచ్చింది? ఆర్య వైశ్యులకి, ఏమంత ఆర్య వైశ్యులకే ఖ్యాతి వచ్చింది. అటువంటి వాళ్ళు ధన్యజీవులు, పుణ్యజీవులు కాబట్టి వారి తర్వాత మనందరం కూడా ధన్యత చెందాలి, గొప్పగా జీవించాలని వారు త్యాగం చేయబట్టి మనందరం ఈరోజు వారిని కొనియాడాలి, పూజించాలి, గౌరవించాలి, అర్చించాలి.